నమస్తే, welcome to G X nine News. నా పేరు కుమారి. అమలాపురంలో గ్రాండ్ క్రిస్మస్ వేడుక, బిషప్ విలియమ్స్ కు వైస్ చైర్మన్ పదవి. వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లా అమలాపురంలో ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ ఆధ్వర్యంలో గ్రాండ్ క్రిస్మస్ వేడుక జరిగింది. నేషనల్ కమిటీ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షులు ఎజ్రా బాలరాజు, జిల్లా అధ్యక్షులు అంబటి సామ్యల్ సమన్వయంతో డెబ్బై నాలుగు మంది బిషప్స్, రాష్ట్రం నుంచి తొమ్మిది వందల ముప్పై ఏడు మంది బిషప్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా తుపాకులగూడెం గ్రామానికి చెందిన doctor Bishop Williams Ephraim Google Charitable Trust ద్వారా చేస్తున్న అనేక సామాజిక, దైవిక సేవలను గుర్తించిన ఆంధ్ర రాష్ట్ర బిషప్ కౌన్సిల్ ఆయనను వైస్ చైర్మన్ గా నియమించింది. ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల బిషపులు, పాస్టర్లు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ కార్యవర్గం ఈరోజు నేషనల్ కమిటీ ప్రియులు నేషనల్ ప్రెసిడెంట్ గారు, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి యజ్జల బాలరాజు గారు, నేను ఈ జిల్లా అధ్యక్షులైనటువంటి అంబటి సామేలు గారి కార్యవర్గ సహకారంతో ఈ కోనసీమ జిల్లాలో సుమారు డెబ్బై నాలుగు మంది బిషప్స్ అయ్య గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో తొమ్మిది వందల ముప్పై ఏడు మంది బిషప్స్ ఉన్నారు. ఈ రోజు యొక్క గ్రాండ్ క్రిస్మస్ కోనసీమ జిల్లాలో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చాలా మంది అధికారులు, ఉన్నతమైన ఆఫీసర్స్, ప్రాముఖ్యమైన అభిషక్తులైనటువంటి చాలా మంది దైవ సేవకులు అందించారు. ఈ రోజు మరి ప్రియులు కొవ్వూరు ప్రాంతం నుంచి వచ్చిన మా ప్రియులైనటువంటి విలియం సాయి గారికి ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ మరి గుర్తించి వైస్ చైర్మన్ ఇవ్వడంగా జరిగింది. ఇదంతా మా ప్రియులైనటువంటి ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ మరి రత్నకుమార్ అయ్య గారు, అదే రీతిగా మా ట్రెజరర్ అయ్య గారు ఆ ప్రాంతంలో విలియం సాయి గారి గురించి విని ట్రెజరర్ అయ్య గారు రిఫర్ చేశారు, వారికి ఇస్తే బాగుంటుందని. ఆ జిల్లా అధ్యక్షులు అంటే రాజమండ్రి జిల్లా అధ్యక్షులు జోసఫ్ అయ్య గారి యొక్క ఆలోచనలతో వారికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇప్పటికి ఎనిమిది క్రిస్మస్లు అయ్యేవి. ఇంక జిల్లాలో ఇరవై ఆరు జిల్లాలు కూడా క్రిస్మస్ జరుగుతున్నాయి. ప్రార్థన చేయండి. దేవుని కృపను బట్టి ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ ఉద్దేశం ఏమిటంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆరు వందల ముప్పై ఐదు మండలాల్లో ప్రతి గ్రామంలో సువార్త జరగాలి, ప్రేమించబడాలి, క్రైస్తవులకి ఎక్కడ సమస్య వచ్చినా ముందుంటామని తెలియజేస్తున్నాం. కార్యవర్గం ఈరోజు కోనసీమ కార్యవర్గం అంతా కూడా అద్భుతంగా జరిగించారు. ప్రాముఖ్యంగా ఈరోజు విలియం సాయి గారు, మరి మా ప్రియులంటే యవనస్తులు, అద్భుతమైన ప్రసంగికులు, అనేక దేశాల్లో వాడబడుతున్న నాకు తమ్ముడు మనిషి మనీషా బాబుని బట్టి ప్రభుని కనపరుస్తున్నాం. మా టీం అంతా కూడా ఈ యొక్క ఆలోచనలు వెయ్యి మంది బిషప్స్ తో ముందుకు వెళ్తున్నాం. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, మామందరమే సమానము. మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. క్రైస్తవ సమాజం బాగుండాలి, వారి కొరకు ప్రేమించుకొని దేవునికి ముందుకు వెళ్దాం. Thank you, thank you, thank you.
కండువాలు ఉన్నాయి కదా.
కండువలు వేసుకోండి, మీరు తీసి వేసుకోండి, జోలు పెడుతున్నారు డబ్బు బ్యాగులనే. ఇంకా.
ఇది మైక్. నేను Muttabattula Ratnakumar, National President, Bishop Councils. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యవర్గం ఏపీ బిషప్ కౌన్సిల్ అధ్యక్షుల వారు, అలాగే మా ట్రెజరర్ గారు నవీన్ గారు, అలాగే వైస్ చైర్మన్ గారు విలియమ్స్ గారు, మొత్తం అందరూ మా టీం అంతా కలిపి ఈనాడు ఈ అమలాపురంలో గొప్ప దేవుని నామాన్ని ఘనపరుస్తూ చక్కటి క్రిస్మస్ మహోత్సవాలు జరిగినాయి. జరిపినందుకు మా కేంద్ర కమిటీ తరపున, రాష్ట్ర కమిటీ తరపున, జిల్లా కమిటీ వారికి, జిల్లా అధ్యక్షుల వారికి, వారి బృందానికి, సెక్రటరీ వారు అందరికీ కూడా వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకనూ అనేకమైనటువంటి క్రిస్మస్ ఘనంగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరపాలని. అలాగే నిన్న దినం నా తూర్పుగోదావరి జిల్లా, మళ్ళీ ఈ రోజున ఇక్కడ, అలా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మా బిషప్ కౌన్సిల్ ఆ చక్కగా దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని, దేవుని యొక్క ప్రేమని పంచుతూ మరి జరుపుతూ ఉన్నందుకు మా ఏపీ బిషప్ కౌన్సిల్ ఏమో ఒక్కటే, by love serve one another. దేవుడు మాకు ఇచ్చినటువంటి ప్రేమను మేము ప్రపంచానికి, రాష్ట్రాలకు, జిల్లాలకు పంచాలనే ఒక ఆశతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. Thank you. God bless you all.
ప్రాంతములంతా కూడా ఎంతో ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈరోజు ఈరోజు ఈ కౌన్సిల్లో మొట్టమొదటి.